నమస్తే అన్న.
నమస్తేనా.
ఏం పేరు మీ పేరు?
నాగరాజునా.
నాగరాజు. ఏ ఊరు మీది? ఏ మండలం, ఏ జిల్లా వస్తుందన్న?
అనంతపురం జిల్లా గుంతకల్నా.
ఉమ్. ఎన్ని ఎకరాలు మిరప తోట సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం?
ఎనిమిది ఎకరాలు.
ఎనిమిది ఎకరాలు వేశారు.
ఎనిమిది ఎకరాలు.
ఎనిమిది ఎకరాలు కూడా ఏ వెరైటీ వేసుకున్నారు మీరు?
నా డబ్బీనా.
డబ్బి వేశారు. ఎన్ని రోజులు ఫీల్డ్ అవుతుంది ఇప్పుడు దాకా మీది?
అరవై ఐదు రోజులు అయిందినా.
అరవై ఐదు రోజులు అవుతుంది. అంటే మొత్తం కూడా ఇత్తనం నాటుకుంది.
అరవై ఐదు రోజులు ఎత్తుకున్నాం.
ఇత్తనం అంతా తీసుకొచ్చి వేసేసరికి ఇప్పటికే అరవై ఐదు రోజులు అవుతుంది.
అరవై ఐదు రోజులు.
ఇప్పుడు మీరు ట్యాంగో స్ప్రే చేసి అన్నారు కదా, ట్యాంగో ఎక్కడ తెచ్చుకున్నారు మీరు?
హెచ్ఎం హెచ్ఎం ఫర్టిలైజర్స్, ఇది ఆలూరు రోడ్డుకునా,
హెచ్ఎం ఫర్టిలైజర్ ఎక్కడ? ఆలూరు రోడ్డు గుంతకల్లో ఉంటుంది.
గుంతకల్లో.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు తీసుకొచ్చి స్ప్రే చేశారు మీరు?
ఎనిమిది ఎకరాలకు తెచ్చి స్ప్రే చేసిన, కొట్టా.
ఎనిమిది ఎకరాల మొత్తానికి కూడా కొట్టావు అన్న. కొట్టక ముందు నీ చేలో ఏ ప్రాబ్లం ఉంది? కొట్టిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చిందన్న?
ముడత ఉంది, దోమ ఉంది, హై సైడ్ బ్రాంచ్లు వచ్చిండలేదు.
ఆ. ఆ. కొట్టిన తర్వాత
సైడ్ కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచ్లు వచ్చినాయి, ఎగురు పోయి ముడత పోయింది.
ముడత పోయింది. ఎన్ని రోజులు అవుతుంది అన్న కొట్టిన ఇప్పుడు ఇప్పుడు దాకా?
కొట్టి పది దినాలు అయింది.
పది రోజులు అవుతుంది. ఇప్పుడు ధైర్యంగా రైతులు స్ప్రే చేయొచ్చు అంటావా?
చేయొచ్చునా.